డబ్బు పరపతి ఉంటే ఏ పనైనా చేయొచ్చా? ఒక నిజాన్ని కప్పిపుచ్చి ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి ఊరంతా నమ్మేలా చేశారు. తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పేందుకు ఒక ఆత్మ చేసిన ప్రయత్నం, దాని తర్వాతైనా తనకి న్యాయం జరిగిందా? అది ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. ఇంత ఘోరమైన దారుణమైన పాపానికి ఒడిగట్టింది ఒక బడాబాబ్ కొడుకు. ఆ ఊర్లో ఆ బడాబాబ్కి ఒక పెద్ద గెస్ట్ హౌస్ ఉంది. అతను ఆ ఊర్లో వాళ్ళందరికీ తెలుసు, మంచి పరపతున్న కుటుంబం. ఆ ఊరి పేరు కనుక చెప్తే అందరికీ తెలిసిపోతుందని వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచమన్నారు మన సబ్స్క్రైబర్. అందుకని ఇందులో వాళ్ళ పేర్లు బయటికి రాకుండా కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే చేశాను. ఎందుకు ఊరి పేరు చెప్పడానికి ఇంతగా ఆలోచిస్తున్నారంటే, ఈ సంఘటన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు జరిగింది. అయినా ఈ విషయం మీద ఒక్క కేసు కూడా లేదు. సో అర్థం చేసుకోండి ఎంత పకడ్బందీగా చేసుంటారో. ఆ ఆత్మే కనుక తన ఒంట్లోకి రాకుండా ఉంటే అసలు ఏం జరిగిందో ఇప్పటికీ కూడా ఎవ్వరికీ తెలిసుండేది కాదు. మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మాది ఒక చిన్న పల్లెటూరు. మా ఊరిలో ఉన్న స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ వరకే ఉంది. అది గవర్నమెంట్ స్కూలు, చిన్నబడి అంటారు కదా. హై స్కూల్లో జాయిన్ అవ్వాలంటే పక్క ఊరికి వెళ్ళి చదువుకోవాలి. మా పక్క ఊరిలో ఏంటంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అండ్ ఇంటర్మీడియట్ కూడా ఒకే స్కూల్లో ఉండేది. మా ఊరి నుంచి ఆ పక్క ఊరిలో ఉన్న స్కూల్కి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటోలో వెళ్ళి రావడానికి ఆటో ఛార్జీలు ఎక్కువ. మా చిన్నప్పుడు అన్ని డబ్బులు మా దగ్గర ఉండేవి కావు. అందుకని ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్ పాస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కడితే సంవత్సరం అంతా వచ్చేలా బస్ పాస్ ఇస్తారు. ఆ బస్ పాస్ కనుక చూపిస్తే సంవత్సరం అంతా ఫ్రీనే, ఇంకా డబ్బులు కట్టే పని ఉండదు. అది కూడా ఓన్లీ మా ఊరి నుంచి స్కూల్కి వెళ్ళి రావడానికి మాత్రమే. అలా నేను మా పక్కూర్లో ఉన్న స్కూల్లో సిక్స్త్ క్లాస్ జాయిన్ అయ్యాను. పొద్దున్నే ఎనిమిదింటికల్లా స్కూల్కి వెళ్ళిపోతే మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే, మళ్ళీ ఇంటికి వచ్చేది సాయంత్రమే. మా స్కూలు ప్లస్ కాలేజు రోడ్డుకి ఒక సైడ్ ఉంటుంది, అటు సైడు ఒక బడాబాబ్ గెస్ట్ హౌస్ ఉంటుంది. ఆ తోట బంగ్లా ఎలా ఉండేదంటే చూడ్డానికి చాలా పెద్దగా, ముందంతా చాలా చెట్లుండేవి. మా స్కూల్లో తాగే వాటర్ అంతగా బాగోవు. నేను తెచ్చుకున్న వాటర్ ఏమో మధ్యాహ్నం భోజనం చేయగానే అయిపోయాయి. అందుకని నేను మధ్యాహ్నం భోజనం చేయగానే ఆ ఊర్లోనే ఉంటున్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాటర్ తెచ్చుకునేదాన్ని. మా స్కూల్ ముందున్న గెస్ట్ హౌస్లో ఒక బోర్వెల్ ఉంది, కానీ ఎప్పుడు అక్కడ చాలా మంది ఉండేవాళ్ళు. అంతమందిని చూసేసరికి నాకు భయం అనిపించి నేను అసలు అటువైపే వెళ్ళేదాన్ని కాదు. అలా నా sixth class seventh class complete అయ్యింది. నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకరోజు నా ఫ్రెండ్ స్కూల్కి రాకపోవడంతో నేను మధ్యాహ్నం భోజనం చేసి వాటర్ తెచ్చుకోవడానికని ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఎవ్వరూ లేరు, బయట వాచ్మెన్ మాత్రమే ఉన్నారు. నేను ఆయన్ని అడిగి లోపలికి వెళ్ళి వాటర్ తెచ్చుకున్నాను. ఆ రోజు నుంచి ప్రతిరోజు నేను వాటర్ తెచ్చుకోవడానికి అక్కడికే వెళ్ళేదాన్ని. ఆ గెస్ట్ హౌస్ లో వాచ్మెన్ తప్ప ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు. అలా నా eighth class ninth class complete అయ్యింది. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకరోజు మధ్యాహ్నం భోజనం చేసి వాటర్ తెచ్చుకుందామని వాటర్ బాటిల్ తీసుకొని ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాను.
అక్కడ వాటర్ పట్టుకుంటున్నప్పుడు సరిగ్గా అప్పుడే ఆ గెస్ట్ హౌస్లో నుంచి ఒక అమ్మాయి బయటికి నడుచుకుంటూ వచ్చింది. తను కూడా భోజనం చేసి ప్లేట్ కడుక్కుందామని అక్కడికి వచ్చింది. అదే నేను తనని మొట్టమొదటిసారిగా చూడ్డము. ఆ అమ్మాయి పేరు నిర్మల. మాకు ప్రతిరోజు పావుతక్కువ ఒకటింటికి లంచ్ బెల్ ఉండేది. నేను తొందర తొందరగా తినేసి అక్కడికి వెళ్ళిపోయేదాన్ని. తనతో మాట్లాడడానికి నేను ప్రతిరోజు అక్కడికి వెళ్ళేదాన్ని. అలా మా పరిచయం కాస్త స్నేహంగా మారింది. మేము రోజు బాగా మాట్లాడుకునే వాళ్ళం. తను ఆ గెస్ట్ హౌస్ కి పని చేయడానికి వచ్చింది. ఎవరైనా వస్తే వండి పెట్టడానికి, ఆ గెస్ట్ హౌస్ మొత్తం క్లీన్ చేయడానికి. వీళ్ళు గిరిజన వాసులంట, కొండ మీద ఉంటారు. ఈ గెస్ట్ హౌస్ నుంచి వీళ్ళ ఊరు వెళ్ళడానికి దూరం ఇరవై కిలోమీటర్లు. కొండ ఉండే ప్రాంతం వరకు బస్లో గాని ఆటోలో గాని వెళ్ళొచ్చు. కొండ మీదకి మాత్రం నడుచుకుంటూ వెళ్ళాలి. కొండ మీద నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో వీళ్ళ ఇల్లు ఉంటుంది. అందుకని ఈ పిల్ల నెలకొకసారి మాత్రమే వాళ్ళ ఊరు వెళ్తుంది. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మా నాన్న వచ్చి చూసి వెళ్తారు. వాళ్ళ అమ్మా నాన్న వచ్చినప్పుడు నేను వాళ్ళని చూసాను అంతే, కానీ ఎప్పుడూ పలకరించలేదు. ఆ గెస్ట్ హౌస్ లో ఈ అమ్మాయి ఒక్కటే ఉంటుంది. పగలంతా కాపలాగా వాచ్మెన్ ఉంటారు. నైట్ అయితే ఈ అమ్మాయికి తోడుగా పడుకోవడానికి ఈ వాచ్మెన్ వాళ్ళ వైఫే గెస్ట్ హౌస్ కి వస్తూ ఉంటారు. నేను ఎయిత్ నైన్త్ లో ఉన్నప్పుడు ఈ అమ్మాయిని ఎప్పుడు ఇక్కడ చూడలేదు. టెన్త్ లో ఉన్నప్పుడు ఇక్కడ చూశాను. బహుశా అంతకు ముందు తను లేదేమో, లేకపోతే తనున్నా నేను చూడలేదేమో. ఆ వివరాలైతే నేను తనని అడగలేదు. ఒకరోజు తను నన్ను గెస్ట్ హౌస్ లోపలికి తీసుకువెళ్ళి అక్కడంతా చూపించింది. లోపల ఒక గది మాత్రం తాళం వేసింది. అదేంటి అని అడిగితే అది మా అయ్యగారి పర్సనల్ రూము, ఆయన వస్తేనే ఓపెన్ చేస్తారు అన్నది. సరేలే, నువ్వు నెలకొకసారి ఇంటికి వెళ్తుంటావు కదా, దారిలోనే మా ఇల్లు, మా నాన్నగారి పేరు చెప్తే మా ఇంటి అడ్రస్ ఎవరైనా చెప్తారు, నువ్వు మీ ఊరికి వెళ్ళేటప్పుడు ఒక్కసారైనా మా ఇంటికి రా అని నేను చాలాసార్లు తనని పిలిచాను. చెప్పినప్పుడల్లా సరే అంటుంది తప్ప తను ఎప్పుడూ మా ఇంటికి రాలేదు. తనతో కాసేపు మాట్లాడి మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళిపోయాను. మళ్ళీ మరుసటి రోజు మధ్యాహ్నం పూట తన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గెస్ట్ హౌస్లోనే ఎవరో ఒక అబ్బాయి తిరుగుతూ నాకు కనిపించాడు. ఎవరే అబ్బాయి అని నేను అడిగితే తను నవ్వుతూ తను నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పింది. అవునా, అసలు ఎలా పరిచయం మీ ఇద్దరికి, నువ్వేమో ఈ గెస్ట్ హౌస్లో నుంచి బయటికి రావు, మీ ఊరేనా అబ్బాయిది అని అడిగాను. కాదే, ఈ ఊరే, తను ఒక మెకానిక్. మా అయ్యగారు ఇక్కడికి వచ్చినప్పుడు తను అప్పుడప్పుడు వచ్చి కార్ రిపేర్ చేసి వెళ్తూ ఉంటాడు, అలా మా ఇద్దరికి పరిచయం ఏర్పడింది అని చెప్పింది. అవునా, అయితే నాకు ఒకసారి పరిచయం చేయవా అని అడిగితే తను నాకు పరిచయం చేసింది. నేను కూడా అన్నయ్య అంటూ బాగా మాట్లాడాను. తర్వాత మాకు సంక్రాంతి హాలిడేస్ ఇవ్వడంతో తనని కలవడానికి కుదరలేదు. ఎందుకంటే మా ఇంట్లో మా పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్, నన్ను స్కూల్కి తప్ప బయటికి ఎక్కడికి వెళ్ళనిచ్చేవారు కాదు. అందుకని హాలిడేస్లో నేను తనని కలవడానికి కుదరలేదు. పండగ హాలిడేస్ అయిపోయిన వెంటనే మాకు స్కూల్స్ ఓపెన్ అయ్యాయి. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా నేను తనని కలవడానికి గెస్ట్ హౌస్కి వెళ్ళాను. చాలా రోజుల తర్వాత నేను తనని చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఎందుకో తెలియదు తను మాత్రం చాలా డల్గా ఉంది. నేనేమో పదవే లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అని అన్నాను. దానికి తను వద్దు, అసలు లోపలికి వెళ్ళొద్దు, ఇదంత మంచి ప్లేస్ కాదు, అసలు నువ్వు ఇక్కడికి రావద్దు, వెళ్ళిపో అని చెప్పింది.
ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అడిగేసరికి నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అంది. సరే లోపల ఎవరైనా ఉన్నారేమో అనుకొని నేను అక్కడి నుంచి స్కూల్కి వచ్చేసాను. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళినా కూడా తను సేమ్ ఇలాగే ప్రవర్తించేసరికి అసలు ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, చెప్తావా లేదా అని గట్టిగా అడిగేసరికి తను ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మీకు పండగని సెలవులు ఇచ్చారు కదా, మా అయ్యగారి కొడుకు కూడా సెలవులకని ఢిల్లీ నుంచి ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చిన వాడు ఒక రోజు రాత్రి గెస్ట్ హౌస్కి కూడా వచ్చాడు. అదేంటో మరి ఎప్పుడూ నాకు తోడుగా పడుకోవడానికి వచ్చే ఆ వాచ్మెన్ వైఫ్ కూడా ఆ రోజు రాత్రి రాలేదు. ఆ రోజు రాత్రి వాడు నన్ను బలవంతంగా అత్యాచారం చేశాడు. ఈ మాటలు విన్న నాకు ఏడుపు ఆగలేదు. మరెందుకే ఇక్కడే ఉన్నావు, ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అన్నాను. ఈ విషయం నేను ఎవరితోనైనా చెప్తే వాడు మా అమ్మా నాన్నల్ని చంపేస్తానని బెదిరించాడు అని చెప్పింది. ఆ మరుసటి రోజే రాత్రిపూట పడుకోవడానికి ఆ వాచ్మెన్ వాళ్ళ వైఫ్ వచ్చింది. కానీ అసలు ఆమె ఏం జరగనట్టు అంత నార్మల్గా ఉన్నట్టు బిహేవ్ చేసేది. నేను ఆమెతో ఈ విషయం గురించి ఎంతగానో చెప్పాలని ప్రయత్నించినా ఆమె అసలు చెప్పనిచ్చేది కాదు. పైగా ఇలాంటి విషయాలన్నీ సాధారణంగా పెద్ద పెద్ద వాళ్ళింట్లో జరిగేవే, మనం చూసి చూడనట్టు వదిలేస్తేనే మంచిది అని చెప్తూ ఉండేది. ఆమె మాటల్ని బట్టి చూస్తే అప్పుడు నాకు అర్థమైంది, దీని గురించి అందరికీ తెలుసు కానీ ఎవ్వరికీ తెలియనట్టు ఎవరికి వారే సైలెంట్గా ఉన్నారు అని చెప్పింది. సరేనని నేను కూడా ఎవ్వరికీ చెప్పలేదు. ఇది జరిగిన తర్వాత కూడా నేను తనతో మాట్లాడడానికి ప్రతిరోజు అక్కడికి వెళ్ళేదాన్ని. కానీ తను మాత్రం ఎందుకు వచ్చావే, రావద్దని చెప్పాను కదా, వెళ్ళిపో వెళ్ళిపో అనేది. చూస్తూ ఉండగానే మాకు టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి. మాకు సమ్మర్ హాలిడేస్ కూడా ఇచ్చారు. మళ్ళీ హాలిడేస్లో తనని కలవడానికి కుదరలేదు. తను అక్కడ ఉందని చెప్పి తన కోసమే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా అదే స్కూల్లో జాయిన్ అయ్యాను. నేను కాలేజ్లో జూన్ మంత్లో జాయిన్ అయ్యాను. ఆ రోజు నేను లంచ్ చేయగానే ఎప్పుడెప్పుడు తనని చూడాలా అని నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను. కానీ తను అక్కడ లేదు. మేబీ తను ఊరికి వెళ్ళుండొచ్చు అనుకున్నాను. అలా దాదాపు ఒక వారం రోజుల పాటు క్రమం తప్పకుండా ప్రతిరోజు అక్కడికి వెళ్ళేదాన్ని. తను ఊరి నుంచి వచ్చిందేమో తనని చూద్దామని. కానీ తను కనిపించలేదు. అక్కడే ఇంతకు ముందు వాచ్మెన్ కాకుండా వేరొక వాచ్మెన్ వచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఇక్కడ నిర్మల అనే అమ్మాయి పనిచేసేది కదా, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, కనిపించట్లేదేంటి అని అడిగాను. దానికి ఆయన ఇంకెక్కడ నిర్మలమ్మ, ఆ అమ్మాయి ఎప్పుడో ఎవరితోనో వెళ్ళిపోయింది అని చెప్పారు. నేనేమనుకున్నానంటే సరేలే, తను ప్రేమించిన వాడితోనే కదా వెళ్ళిపోయింది, తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ అక్కడి నుంచి వచ్చేసాను. తను అక్కడ లేకపోవడం వల్ల ఆ రోజు నుంచి నేను అక్కడికి వెళ్ళేదాన్ని కాదు. సో నార్మల్గా రోజు కాలేజ్కి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేదాన్ని. మాకు దసరా హాలిడేస్ ఇచ్చారు. దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత గౌరీ పూర్ణిమ రోజు మేము ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటాము. కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి శివపార్వతుల బొమ్మని మేమే దగ్గరుండి చేయించి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో దేవుణ్ణి పెట్టాము. ఆ దేవుడికి మూడు రోజులు గాని ఐదు రోజులు గాని ఏడు రోజుల వరకు పూజలు చేస్తూ ఉండాలి.
మా ఇంట్లో దేవుణ్ణి పెట్టిన తర్వాత ప్రతిరోజులాగే ఆ రోజు కూడా నేను కాలేజ్కి వెళ్ళాను. కాలేజ్ అయిపోయిన తర్వాత నేను నా ఫ్రెండ్స్ బస్ స్టాప్కి వచ్చి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ప్రతిరోజు కరెక్ట్ టైంకి వచ్చే బస్సు ఆ రోజు ఎంతసేపటికి రాకపోవడంతో అక్కడున్న డిపో వాళ్ళని అడిగితే ఈ రోజు మీ బస్సు లేటుగా వస్తుందమ్మా అని చెప్పారు. ఇంకా నేను నా ఫ్రెండ్స్ అలా అలా ఆడుకుంటూ ఆ తోట బంగ్లా దగ్గరికి వెళ్ళాము. ఆ బంగ్లాని చూడగానే నిర్మల ఉంటే నేను ప్రతిరోజు ఇక్కడికి వచ్చేదాన్ని, తనిక్కడ లేకపోవడం వల్ల దాదాపు నాలుగు నెలలయ్యింది నేను ఇక్కడికి వచ్చి అని అనుకున్నాను. ఆ తోట బంగ్లాలో ఏంటంటే ఒక పెద్ద చింత చెట్టు ఉండేది. ఆ చెట్టుకున్న చింతకాయలు చాలా రుచిగా ఉండేవి. ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ దాకా వచ్చాం కదా, పదండి చింతకాయలు కోసుకొని తిందాం అనేసరికి మేము బంగ్లా లోపలికి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అందరూ చెట్లెక్కి కాయలు కోసి కిందకి విసిరేస్తుంటే నేను ఆ కింద పడిన కాయల్ని ఏరుతున్నాను. అప్పటికి సాయంత్రం ఆరు అలా అవ్వడంతో ఆ కోసిన చింతకాయలన్నీ మేమందరం పంచుకొని తింటూ నడుచుకుంటూ మళ్ళీ బస్ స్టాప్కి వచ్చి బస్ ఎక్కి ఇంటికి వచ్చేసాను. ఇంకా ఆ రోజు రాత్రి నాకు అస్సలు నిద్ర పట్టడం లేదు. ఎవరో నన్ను ఏదో చేస్తున్నట్టు నాకు తెలుస్తుంది. నందిని నందిని అని నా పేరు పెట్టి పిలుస్తున్నారు, ఏడుస్తున్నారు. నువ్వెందుకు నా కోసం రావట్లేదు అనే మాటలు నాకు వినిపిస్తున్నాయి. మొహం నాకంత స్పష్టంగా కనిపించట్లేదు. కానీ చాలాసేపు ప్రయత్నించిన తర్వాత నిద్రలోనే నాకు నిర్మల కనిపించింది. తను చూడ్డానికి ఎలా ఉందంటే తన ఒళ్ళంతా ఘాట్లు, నోటి నుంచి రక్తం, జుట్టంతా రేగిపోయి నన్ను కాపాడు అంటుంది. తనని చూడగానే నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. నిద్రలోనే నేను వణికిపోతున్నాను. ఆ రోజు రాత్రంతా నాకు అదే పరిస్థితి. తెల్లవారేసరికల్లా నా కళ్ళు మొత్తం ఎర్రగా అయిపోయాయి. ఏదో ఒక మనిషి ఒక వారం నుంచి నిద్ర లేకపోతే ఎలా అయిపోతారు, ఆ ఒక్క రోజులోనే నేను అలా అయిపోయాను. పొద్దున్నే లేచి ఇంట్లో దేవుణ్ణి పెట్టాం కదా, ఆ దేవుడికి దండం పెట్టుకుని నేను కాలేజీకి వెళ్ళాను. బస్ స్టాప్ దగ్గర నుంచి మా కాలేజీకి వెళ్ళడానికి ఒక టూ మినిట్స్ మేము నడవాలి. బస్ దిగిన తర్వాత నేను దారిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సడన్గా నాకు నిర్మల వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కనిపించాడు. తనని చూడగానే నాకు ఎక్కడలేని సంతోషం ఎందుకో తెలియట్లేదు. తన దగ్గరికి వెళ్ళి నిర్మల నువ్వు బానే ఉన్నారు కదా, తను ఇప్పుడు ఎక్కడుంది అని అడిగాను. నేను తనని ప్రేమిస్తే తనేమో వేరే ఎవరితోనో వెళ్ళిపోయింది అని చాలా చెడ్డగా మాట్లాడుతున్నాడు తన గురించి. అదేంటి మీరిద్దరు కదా ప్రేమించుకుంది, నీతో కదా రావాల్సింది, వేరే ఎవరితోనో వెళ్ళిపోయింది అని చెప్తావేంటి అని అడిగాను. దానికి తను నిర్మల నన్ను మోసం చేసింది అన్నాడు. తనేం చెప్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఇంతలోనే నా బాడీలో సడన్గా ఒక చేంజ్ అది నాకు తెలుస్తుంది. నా ఎదురుగా నిలబడున్న అబ్బాయిని గట్టిగా కౌగిలించుకోవాలనుంది, తనతోనే ఉండాలని నాకు అనిపిస్తుంది. నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండలేక సరే బాయ్ అని చెప్పి కాలేజీకి వచ్చేసాను. కాలేజీకి వచ్చి కూర్చున్నాననే మాటే గాని క్లాసులు జరుగుతున్నా నాకు అసలు ఇంట్రెస్టే రావట్లేదు. పదే పదే ఆ అబ్బాయి నాకు గుర్తుకొస్తున్నాడు. తనని కలవాలని, తనతో మాట్లాడాలని, తనతో చనువుగా ఉండాలని నాకు అనిపిస్తుంది. ఇంటికి వెళ్ళినా కూడా అవే ఆలోచనలు. ఆ రోజు రాత్రి కూడా నాకు నిద్ర లేదు.
ఇలా వరుసగా నాలుగు రోజులు జరిగింది. మా ఇంట్లో దేవుణ్ణి పెట్టి కూడా అదే నాలుగవ రోజు. మాది పల్లెటూరు అవ్వడం వల్ల రాత్రి ఎనిమిది అలా అయినప్పటికే అందరూ ఇళ్లలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకుంటారు. మేమున్న వీధిలో కూడా ఆ టైంకి ఎవ్వరూ బయటుండరు. ఆ రోజు రాత్రి టైం పదవుతుంది. మా ఇంటి తలుపులు ఎవరో కొడుతున్న సౌండ్ వినిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళు అందరూ పడుకోనున్నారు. వాళ్ళెవ్వరికీ తలుపులు కొట్టిన సౌండ్ వినపడలేదేమో, వాళ్ళు లెగవలేదు. మళ్ళీ కాసేపటి తర్వాత ఎవరో గట్టిగా తలుపు కొట్టినట్టు సౌండ్ వినిపించింది. ఈ టైంలో మా ఇంటికి ఎవరొచ్చుంటారబ్బా అనుకుంటూ వెళ్ళి తలుపు తీశాను. బయట నిర్మల ఉంది. తనని చూడగానే నేను షాక్ అయ్యాను. చాలా రోజులైంది కదా తనని చూసి అని వెంటనే నేను తనని కౌగిలించుకున్నాను. ఎప్పుడొచ్చావే నువ్విక్కడికి, అసలు ఏమైపోయావు, ఇన్ని రోజులు ఎక్కడున్నావు అని అడిగాను. తనేమో మేడ మీదకి వెళ్దాం పద, నీతో మాట్లాడాలి అన్నది. ఈ టైంలో డాబా మీదకి ఎందుకే, బయట దోమలు కూడా ఎక్కువ ఉన్నాయి, రా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందాం అన్నాను. మొదటిసారి మా ఇంటికి వచ్చావు నువ్వు, మా ఇంట్లోకి రాకపోతే ఎలా అని అనేసరికి మీ ఇంట్లో దేవుడున్నాడు, నేను రాను అన్నది. ఏం నీకేమయ్యింది ఇంట్లోకి రావడానికి, దేవుడుంటే ఏమయ్యింది అన్నాను. దానికి తను నేను ఇప్పుడు పీరియడ్స్లో ఉన్నాను, నేను ఇంట్లోకి రాకూడదు, రా పైకెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి నన్ను తీసుకెళ్ళింది. ఇదంతా బయట జరుగుతున్న మా ఇంట్లో వాళ్ళెవ్వరూ లెగవలేదు, అందరూ నిద్రపోతూనే ఉన్నారు. నేను ఇంక మా ఇంటి తలుపు దగ్గరకు వేసి తనతో పాటు డాబా మీదకి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళిపోయావే, అసలు ఇన్ని రోజులు ఎక్కడున్నావు నువ్వు? అసలు నేను కాలేజీలో జాయిన్ అయ్యిందే నువ్వున్నావని వచ్చి చూస్తే నువ్వు అక్కడ లేవు, ఎవరితోనో వెళ్ళిపోయావని చెప్తున్నారు, అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతుంటే దానికి తను ఏడుస్తుంది. ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏమైంది చెప్పు ప్లీజ్ అని నేను తనని ఓదారుస్తూ అడుగుతూనే ఉన్నాను. దానికి తను ఇంకా ఏడ్చి అప్పుడు చెప్పడం మొదలుపెట్టింది. నీకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, మా అయ్యగారి కొడుకు కూడా మే నెలలో సమ్మర్ హాలిడేస్ అని తనతో పాటు తన ఫ్రెండ్స్ని కూడా ఇంటికి తీసుకొచ్చాడు. ఒక రోజు రాత్రి వాడు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బంగ్లాకొచ్చారు. నేను ఎంత చెప్తున్నా వినకుండా ఆ రోజు రాత్రి వాళ్ళందరూ కలిసి నన్ను పాడు చేశారు. ఒక గదిలో పడేశారు నన్ను. వాళ్ళందరూ బాగా తాగి ఒక సైకోల్లాగా నాతో ప్రవర్తించారు. చూడు నా ఒళ్ళంతా ఎలా పంటిఘాట్లున్నాయో అని నాకు చూపిస్తుంది. దాని ఒళ్ళంతా పంటిఘాట్లే, అక్కడక్కడ రక్తం కూడా వస్తుంది. అది చూసేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకే వాళ్ళని అలా వదిలేశావు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకి చెప్పొచ్చు కదా అన్నాను. లేదే, ఆ రోజే నేను వాళ్ళు పడేసిన గదిలోనే ఉరివేసుకున్నాను అని చెప్పింది. అంతే, అది విన్న తర్వాత నా నోటి నుంచి మాట రావట్లేదు. నా ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చేశాయి. నా కాళ్ళు వణికిపోతున్నాయి, గొంతు ఎండిపోయింది. వెంటనే నేను మరెవరు నిన్ను కాపాడారు అన్నాను.
ఎవరూ నన్ను కాపాడలేదు, నేను చనిపోయాను. నన్ను వాళ్ళందరూ కలిసి ఆ రోజు రాత్రి మా బంగ్లాలో ఉన్న చింత చెట్టు కింద పాతి పెట్టారు అని చెప్పింది. ఆ మాటలు వినగానే నేను ఇంకా కళ్ళు తిరిగి పడిపోయాను. అసలు ఏం జరిగిందో కూడా నాకు గుర్తులేదు. ఆ మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. మా ఇంట్లో పడుకోనున్నాను. అందరూ నా చుట్టూ ఉన్నారు. నా చేతికి సెలైన్ కూడా పెట్టారు. అది చూసి నేను ఏమైందమ్మా అని అడిగాను. అయినా అంత రాత్రిపూట మేడపైకి ఎందుకు వెళ్ళావే, అసలు ఏం జరిగింది, అక్కడే పడున్నావు అని అడిగింది మమ్మ. మమ్మ అలా అడిగేసరికి నాకు రాత్రి జరిగింది మొత్తం గుర్తుకొస్తుంది. కానీ నేను ఎవ్వరితో చెప్పలేదు, చెప్తే తిడతారేమో అన్న భయంతో. మూడు రోజులు నేను కాలేజ్కి వెళ్ళలేదు. ఇంకా నాలుగో రోజు కొంచెం పర్లేదు అనేసరికి కాలేజ్కి వెళ్ళాను. మళ్ళీ నేను కాలేజ్కి వెళ్ళే దారిలో నిర్మల బాయ్ ఫ్రెండ్ కనిపించాడు. తన పేరు శంకర్. తనని చూడగానే నా బాడీ అసలు నా కంట్రోల్లో లేకుండా పోయింది. తనతో నాకు శారీరకంగా కలవాలనిపిస్తుంది. నాకు అర్థం కావట్లేదు నాకు ఎందుకు ఇలా అనిపిస్తుందో అని. నేను తనని అన్నయ్య అని పిలుస్తాను కదా, మరి ఎందుకు నాకు ఇలా అనిపిస్తుందో అర్థం కావట్లేదు. నేను కాలేజ్కి కూడా వెళ్లకుండా ఎలాగైతే ఇంటి నుంచి వచ్చానో అలాగే మళ్ళీ ఇంటికి వెళ్ళాను. నన్ను చూసి మా అమ్మ, ఏంటే కాలేజ్కి వెళ్లకుండా ఇంటికి వచ్చావు, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు చెప్పు అని అడిగింది. నేను మొత్తం చెప్పేశాను, నాకు ఇలా ఇలా జరుగుతుంది, నాకు ఇలా అనిపిస్తుంది అని. మొత్తం విన్న తర్వాత మా అమ్మ నన్ను బాగా తిట్టింది, ఎక్కడికెక్కడికో తిరుగుతున్నావు కాలేజ్కి వెళ్ళి అని చెప్పి. మా ఇంట్లో వాళ్ళు చాలా స్ట్రిక్ట్ అని చెప్పాను కదా, అసలు కాలేజ్ లేదు ఏం లేదు అని చెప్పి నన్ను కాలేజ్ మాన్పించేసి ఇంట్లోనే ఉంచారు. ఎప్పుడైతే నేను కాలేజ్ మానేశానో అసలైన టార్చర్ నాకు అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది. రాత్రైతే చాలు నాకు అస్సలు నిద్రుండేది కాదు. తనొచ్చి నా తల పక్కన కూర్చొని నా జుట్టును గట్టిగా లాగేది. నేను కళ్ళు మూస్తే చాలు వచ్చి నా చెంపల మీద గట్టి గట్టిగా కొట్టేది. నా మీద కూర్చొని తన రెండు చేతులతో నా పీక నలిపేసేది. ఇంకా నేను రోజు రోజుకి చాలా నీరసపడిపోయేదాన్ని. నిద్రుండేది కాదు, సరిగ్గా తిండి తినేదాన్ని కాదు. ఇదంతా చూసి మా అమ్మ మా తాతయ్యతో చెప్పింది. మా తాతయ్యకి ఇలాంటి సమస్యలకి పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో తెలుసు. ఒక్క మా తాతయ్యకే కాదు, మా ఊరి చుట్టూ ఉన్న గ్రామాలకు కూడా తెలుసు. ఒకరోజు పొద్దున్నే నేను, మా అమ్మ, మా నాన్న, మా తాతయ్య ఒక ఆటో మాట్లాడుకొని అక్కడికి వెళ్ళాము. అది మా ఊరు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. అంతా అడవి మార్గమే. ఇంకో వన్ కిలోమీటర్లో వస్తుంది అనంగా ఆటో ఆపేశారు. అక్కడి నుంచి మేము ఆ స్వామీజీ ఉన్న ప్లేస్కి నడుచుకుంటూ వెళ్ళాము. నేను అక్కడికి వెళ్ళగానే నా ఎదురుగా ఒక ఆయన, ఆయన చాలా నల్లగా లావుగా ఆరడుగుల ఎత్తున్నాడు. ఆయన తన కళ్ళకి పెద్ద పెద్దగా కాటుక పెట్టుకొని చూడగానే కొంచెం భయం వేసేలా ఉన్నాడు. ఆయనే స్వామీజీ. ఆ స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్ళి నన్ను కూర్చోబెట్టారు. ఆయన నన్ను చూడగానే అసలు ఇంతవరకు మీరు తీసుకురాకుండా ఏం చేశారు అని మా వాళ్ళందరినీ తిట్టారు. దానికి మా తాతయ్య మాకు తెలియలేదు స్వామి అనేశారు. ఆ స్వామీజీ నా ముందు ఒక పెద్ద పళ్ళెం ఉంచారు. అందులో రెండు మూడు లీటర్ల నూనె పోశారు. ఆ పళ్ళెంలోకి నన్ను చూడమన్నారు. నేను చూడగానే అందులో నా మొహానికి బదులు నిర్మల మొహం స్పష్టంగా కనిపిస్తుంది. మా నాన్న వాళ్ళందరూ అది చూసి చాలా ఆశ్చర్యపోయారు.
ఆ స్వామీజీ ఆ పళ్ళెంలో ఒక పెద్ద ఒత్తిని వేసి, ఈ పిల్లని వదిలేస్తావా లేకపోతే ఈ ఒత్తిని వెలిగించమంటావా అని అడిగేసరికి తను మాట్లాడుతుంది, నేను తనని ఏమీ చెయ్యను, నేను శంకర్ని బాగా ఇష్టపడ్డాను, కానీ తను ఎవరితోనో వెళ్ళిపోయాను అనుకుంటున్నాడు. నేను శంకర్ని మోసం చేయలేదు, ఈ పిల్ల ఒంట్లోనే ఉండి తనతోనే హ్యాపీగా ఉంటాను, నేను ఈ అమ్మాయిని ఏం చెయ్యను అని అంటుంది. దానికి ఆ స్వామీజీ అలా కుదరదు, నువ్వు వెళ్ళిపో అన్నారు. సరే అయితే శంకర్ని కూడా నాతో రమ్మనండి అంటుంది. అదెలా కుదురుతుంది అని స్వామి అంటే, అయితే నాకు శంకర్తో తాళి కట్టించి మాకు మొదటి రాత్రి చెయ్యండి అని అంటుంది. ఎలా చెప్పినా సరే తను వినడం లేదు. నాకు శంకర్తో ఉండడమే కావాలి, నాకు తనతో సుఖం కావాలి, నాతో చాలాసార్లు కలిశాడు తను, నాకు అది ఇప్పుడు కావాలి అని చాలా పచ్చి పచ్చిగా మాట్లాడుతుంది. ఇంకా ఇలా చెప్తే ఇది వినేలా లేదు అని ఆ స్వామీజీ నన్ను పట్టుకొని గట్టిగా ఒక చెట్టుకు కట్టేశారు. ఎందుకంటే నా ముందున్న పళ్ళాన్ని నా కాలితో ఎక్కడ తంతానో అని. ఇంకా ఆ పళ్ళెంలో ఉన్న ఒత్తిని వెలిగించారు. అదేంటో మరి అంత పెద్ద పళ్ళెంలో అంత నూనెన్న దీపం మాత్రం ఐదు నిమిషాలు కూడా వెలగలేదు. దీపం ఆరిపోయింది, కానీ దాంట్లో నుంచి వచ్చే పొగ మాత్రం చాలా ఎర్రగా ఉంది. ఇంకా ఆ స్వామీజీ ఆ పొగని ఒక ఎండు అనపకాయ తీసుకొని దాని తొడెం దగ్గర తీసి ఆ పొగని అందులో ఉంచి మళ్ళీ తొడెం పెట్టి దాని చుట్టూ మట్టి అంటించారు. ఆ పొగ అందులో నుంచి బయటికి రాకుండా మొత్తం మట్టితో కవర్ చేశారు. ఇంకా దాన్ని అక్కడే ఆ స్వామీజీ గారు కూర్చున్న చెట్టు మొదట్లో ఒక మూడంగుళాలు మట్టిని తవ్వి ఆ ఎండిపోయిన అనపకాయని అందులో ఉంచి పాతి పెట్టారు. ఆ చెట్టు చాలా పెద్దది, అది మర్రి చెట్టు. ఆ చెట్టు కిందే తనని పాతేశారు. నేను మళ్ళీ నార్మల్గా అయిపోయాను. నన్ను తీసుకొని మళ్ళీ ఇంటికొచ్చారు. నేను కాలేజ్కి వెళ్ళడం కూడా మానేశాను. ఆ స్వామీజీ దగ్గర నుంచి ఇంటికొచ్చాక శంకర్ని మా ఇంటికి పిలిపించారు. అప్పుడే మా నాన్న ఇలా ఇలా జరిగిందంట అని ఆ నిర్మల గురించి మొత్తం చెప్పేశారు. అప్పుడు శంకర్ జరిగిందంతా విని తను నన్ను చూస్తూ, నేనెప్పుడూ నిన్ను ఒక చెల్లిగానే భావించాను అని అన్నాడు. తను అలా అనేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నిర్మల వల్ల నాకు తనతో బ్యాడ్గా ఊహించుకున్నందుకు. తను వెళ్ళి నిర్మల వాళ్ళ పేరెంట్స్తో చెప్పాడు. కానీ వాళ్ళంతా విని సైలెంట్గా ఉన్నారంట. తను చనిపోయిన ఐదారు నెలల తర్వాతే మాకు జరిగిందంతా తెలిసింది. అయినా పెద్ద పెద్ద వాళ్లతో మనం పోటీ పడలేము అని సైలెంట్గా ఉన్నారంట. పైగా ఆ బడా బాపు వాళ్ళ నోర్లు నొక్కేయడానికి వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చాడంట. అందుకే వీళ్ళు సైలెంట్గా ఉన్నారు. అందుకే శంకర్కి నిర్మల వాళ్ళ పేరెంట్స్ అంటే చాలా కోపం. ఇప్పటికి కూడా తను వాళ్ళతో మాట్లాడ్డు. తను ఇప్పటికీ కూడా పెళ్లి చేసుకోకుండా అలాగే ఉన్నాడు. నేను ప్రతి సంవత్సరం తనకి రాఖీ పంపిస్తాను. ఇది జరిగిన మూడు నెలల తర్వాత నాకు మా రిలేటివ్స్లో నాకు వరసకి బావవుతారు, తనకిచ్చి పెళ్లి చేశారు. నేను పుట్టిన టైంని బట్టి నాకు దయ్యాలు కనిపిస్తాయి, నా ఒంట్లోకి వచ్చేస్తాయి. అందుకే నేను అంతగా ఎక్కడికి వెళ్ళను. రెండు వేల పదిహేనులో ఇన్సిడెంట్ జరిగింది కదా, రెండు వేల పదహారులో మా అమ్మ వాళ్ళు నాకు ఒక పులిగోరి లాకెట్ని చేయించారు. అది మంత్రించి పూజలు చేయించి తీసుకొని వచ్చి నాకు ఇచ్చారు. ఒకవేళ నేను బయటికి ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మాత్రం నా మంగళసూత్రానికి కట్టుకుంటాను. ఆ లాకెట్ ఎవ్వరికీ చూపించకూడదు, ఎవ్వరికీ కనిపించకూడదు కూడా.
ఇదే నా జీవితంలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్. దీన్ని విన్న తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది, నిర్మల ఎందుకని తన జీవితాన్ని పాడు చేసిన వాళ్ళని ఏమీ చేయలేదు? ఇక్కడే మనకు సమాధానం దొరుకుతుంది. అదేంటంటే తను చనిపోయిన తర్వాత మొదటిగా చూసింది తన లవర్ని. అందుకేనేమో ప్రేమించిన వ్యక్తితోనే తన జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నది. అదే ఈ అబ్బాయి కాకుండా తన జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు కనిపించుంటే ఎలా ఉండేదో మరి. చివరికి తనని బందీ చేసేశారు. ఇలాగే ఎంతో మంది ఆడపిల్లల జీవితాలు మూడో కంటికి కూడా తెలియకుండా అర్ధాంతరంగా ముగించేశారు. దీనికి అట్లీస్ట్ ఒక కేసు లేదు, నేరం చేశారని సాక్ష్యం లేదు, రుజువులు కూడా లేవు. అన్నీ తెలిసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా మౌనంగా ఉన్నారంటేనే మనం అర్థం చేసుకోవాలి అవతల వ్యక్తి ఎంత పలుకుబడి ఉన్నవాడో. కొడుకు తప్పు చేశాడని తెలిసి కూడా ఆ తప్పుని కప్పిపుచ్చిన గొప్ప తండ్రి. మన దేశంలో డబ్బు, పలుకుబడి ఈ రెండు ఉన్నంతకాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. వాళ్ళకి న్యాయం అంటూ జరగదు. For example junior doctor case, ఇప్పటికి కూడా నిందితులు ఎవరో తెలియదు. ఈ ఉదంతం జరిగినప్పుడు అందరూ ర్యాలీలు చేశారు, రచ్చ రచ్చ చేసి పడేశారు. కానీ కొన్ని రోజుల తర్వాత అంతా సర్దుమణిగిపోయింది. ఇదే మన దేశంలో ఆడపిల్లలకి జరిగే న్యాయం. విన్నారు కదండి, ఈ ఇన్సిడెంట్ని విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకో విషయం అండి, మీ అందరికీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే స్టోరీస్ పంపించిన వాళ్ళు నా స్టోరీ ఎప్పుడు చేస్తారని చాలామంది అడుగుతున్నారు. స్టోరీస్ నాకు ఎంతమంది పంపించారంటే ఈ సంవత్సరానికి సరిపడన్ని స్టోరీస్ ఉన్నాయి. ఒక్క యూట్యూబ్లో ఏంటి, ఇన్స్టాలో, ఆఖరికి మెయిల్స్ ద్వారా కూడా వాళ్ళ స్టోరీస్ని పంపిస్తున్నారు. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎవ్వరూ టెన్షన్ పడద్దు, అందరి స్టోరీస్ని నేను నిదానంగా చెప్తాను. మీరు తొందరపడి నన్ను తొందర పెట్టకండి. సో అది సంగతి. మరిన్ని ఇంట్రెస్టింగ్ real horror ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్లో కూడా real horror ఇన్సిడెంట్స్ జరిగుంటే అది మాతో షేర్ చేసుకోవాలని మీకు అనిపిస్తే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.